మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కర్కాటక రాశి ఫ్యామిలీ అందరికీ ప్రత్యేకించి welcome. కర్కాటక రాశి వారికి సంబంధించి మార్చ్ ఇరవై తొమ్మిదిన ఈ రెండు వేల ఇరవై ఐదులో మార్చి ఇరవై తొమ్మిదిన ఏర్పడుతున్న షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ మనకి రెండు వేల పంతొమ్మిదిలో షష్టగ్రహ కూటమి ఏర్పడటం డిసెంబర్ ఇరవై ఐదున, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున మన ఛానల్ పెట్టుకున్న అదే ఒక ఆరు సంవత్సరాల క్రితం అక్కడ కరెక్ట్గా అదే సమయంలో కూడా దీ దీని ఇంపాక్ట్ గురించి, ఆ యొక్క షష్టగ్రహ కూటమి తర్వాత వచ్చే పర్యవసానాలు అవన్నీ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. దానికి పర్యవసానమే కరోనా. అప్పుడు అంత అవగాహన లేదు యాక్చువల్గా షష్టగ్రహ కూటమి ఇవన్నీ వీటి మీద. బట్ ఆ టైంలోనే మనం చార్ట్ వేసి చక్కగా పలక మీద గోచారం, గ్రహాల యొక్క గోచారం, వాటి ట్రాన్సిట్ ఆధారంగా, స్థానాల ఆధారంగా ఎప్పుడైతే మనం ఎక్స్ప్లెయిన్ చేయటం, వాటి ఫలితాలు చెప్పడం మొదలుపెట్టామో అందరికి కూడా చక్కగా దీని మీద అవగాహన పెరిగింది. ముందు అవగాహన పెరిగి ఈ యొక్క షష్టగ్రహ కూటమికి సంబంధించి ఆ టైంలో అక్కడి నుంచి కొంచెం వాళ్ళు ఫాలో అవుతుంటాం. నెమ్మదిగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన ఏర్పడుతున్న ఈ షష్టగ్రహ కూటమి గురించి ఇప్పుడు ముందుగానే తెలిసింది చాలామందికి, అవగాహన పెరిగి. సో ఇది ఎలా ఉండబోతుంది ఏంటనేది తెలుసుకోవాలన్నా తెలుసుకోవాలన్న అందరికీ కూడా ఒక ఎగ్జైట్మెంట్ కంపల్సరీ ఉంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి మనం చూస్తే కనుక అసలు ఈ షష్టగ్రహ కూటమి మెయిన్గా రాహు ఆల్రెడీ నవమ స్థానంలో ఉన్నాడు. మీకు నవమంలో రాహు ఉండగా ఇక్కడ చూస్తే శుక్రుడు, తర్వాత బుధుడు, తర్వాత రవి, తర్వాత చంద్రుడు, తర్వాత శని, ఇలా ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క ప్లానెట్ నెమ్మది నెమ్మదిగా క్రమక్రమంగా మీనరాశిలో ఎలైన్ అవుతూ ఉన్నాయి. అది వీళ్ళకి భాగ్యస్థానం అయింది. చూసారా, పేరులోనే ఉంది భాగ్యస్థానం. నైన్త్ హౌస్లో ఈ యొక్క గ్రహాల అలైన్మెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ చూస్తే కనుక lot of long journeys, spiritual activities, higher education గురించి వీళ్ళు చాలా ట్రై చేయటం. సో ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా ఈ భాగ్యస్థానంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడటం, ఆరు గ్రహాలు మీన రాశిలో నైన్త్ హౌస్లో ఏర్పడటం, ఆ మీన రాశికి అధిపతి గురుడు లాభంలో ఉండటం.
సో ఇక్కడ శుక్రుడు చక్కగా యోగిస్తారు. ఫిబ్రవరి నెలంతా భాగ్యస్థానంలో ఉన్న శుక్రుడు మంచి అద్భుతంగా యోగిస్తుంటాడు. తప్పకుండా ఆ శుక్రుడి యొక్క బలం వల్ల మంచి మంచి శుభకార్యాలు కానీ మనీ ఫ్లో కానీ బాగుంటుంది. తర్వాత బుధుడు వస్తాడు, మళ్ళీ రవి వస్తారు, తర్వాత చంద్రుడు, శని నెమ్మదిగా మొత్తం కూడా నైన్త్ హౌస్లో అలైన్ అవుతా ఉన్నారు. సో ఇక్కడ ఈ రాశి వాళ్ళకి ఎవరైతే ఫారెన్ ట్రావెల్ గురించి చూస్తూ ఉన్నారో, తప్పకుండా ప్రమోషన్స్ గురించి చూస్తూ ఉన్నారో, అలాంటి వాళ్ళకి లాంగ్ జర్నీస్, ప్లేస్ చేంజెస్కి సంబంధించి చాలా వరకు ఇక్కడ మనకి కనిపిస్తుంది సిచ్యువేషన్. సో అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా జీవితంలో ఎదుగుదలకి సంబంధించి వీళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తారు ఈ షష్టగ్రహ కూటమి సమయంలోనే. అట్ the same time ఎప్పుడైతే ఆరు గ్రహాల యొక్క యుతి ఈ యొక్క నైన్త్ హౌస్లో ఏర్పడుతుందో ఇక్కడ చాలా వరకు కూడా అక్కడ ఏర్పడే పరిస్థితులు నైన్త్ హౌస్ రిలేటెడ్గా హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి మీరు చేసే ప్రయత్నాల్లో కానీ, అంటే ఓవర్ స్ట్రెస్ అన్నమాట. మనం తీసుకుంటే నెమ్మది నెమ్మదిగా ఈ సంక్రాంతి నుంచి ఇక జనవరి ఎండింగ్ తర్వాత నుంచి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వచ్చే ఫోర్ మంత్స్ కూడా ఓవర్ స్ట్రెస్ ఉండే ఆస్కారాలు. ఇక ఫ్రీక్వెంట్ లాంగ్ జర్నీస్ కానీ, ఓవర్ స్ట్రెస్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ గురించి అది అప్లై చేయడానికి, ఇది అప్లై చేయడానికి, అటు తిరగడానికి, ఇటు తిరగడానికో దీనికి సంబంధించి. But at the same way ఇక్కడ ఈ షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలు మనకి భాగ్యస్థానంలో అనుకూలిస్తే కొన్ని గ్రహాలు అక్కడ మనకి నెగిటివ్నెస్ని తీసుకొస్తున్నాయి. కొన్ని గ్రహాలు మనకి డబ్బులు తీసుకొస్తే కొన్ని గ్రహాలు డబ్బులు ఖర్చు పెట్టేస్తాయి. సో కాబట్టి ఓవర్ స్ట్రెస్ అనేది కామను, ఈ లాంగ్ జర్నీస్ అనేది కామను. స్పిరిచువల్ యాక్టివిటీస్లో పాజిటివ్ వేలో మీరు ఎంత పాజిటివ్ వేలో ఉంటే ninth house is the divine blessings. తప్పకుండా ninth house is the house of luck and growth. అదృష్టానికి సంబంధించి జీవితంలో ఎదుగుదలకు సంబంధించి తప్పకుండా మనకి సపోర్ట్ చేసే హౌస్ అది. కాబట్టి ఈ టైంలో డివైన్ బ్లెస్సింగ్స్ని, దైవారాధని, స్పిరిచువలిజాన్ని మీరు ఎక్కువ చక్కగా తీసుకుంటా ఎథిక్స్, మీ యొక్క ఎథిక్స్, మీ ఆచారం, మీ సంప్రదాయం, మీ కట్టుబాట్లు, వీటిలన్నింటినీ చక్కగా మీరు ప్రాపర్ వేలో, పాజిటివ్ వేలో కనుక మీరు ముందు తీసుకెళ్తే నైన్త్ హౌస్లో ఉన్న ఇన్ని గ్రహాలు మీ లక్కి, ఫార్చ్యూన్కి ఫేవర్ అవుతాయి. అలా కాకుండా మీ ఎథిక్స్ని పక్కన పెట్టేసి, మీ ధర్మాన్ని పక్కన పెట్టేసి, మీ ఇష్టం వచ్చినట్టు కనుక ప్రవర్తిస్తే ఈ సమయంలో నైన్త్ హౌస్ అనేది కోఆపరేట్ చేయదు. అదే మనకి ఫార్చ్యూన్ అండ్ లక్కి ప్రతిబంధ ప్రతిబంధకంగా మారుతుంది. సో ఇక్కడ డెఫినెట్గా హయ్యర్ ఎడ్యుకేషన్కి చేయటానికి కానీ చాలామంది ఇక్కడ వాళ్ళు ముందుకు వెళ్ళే ఆస్కారాలు ఉంటాయి హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో. అలాగే స్ట్రెస్, ఇందాక చెప్పుకున్నట్టు స్ట్రెస్ ఉంటుంది. సో ఇక్కడ మనకి మేజర్గా చూస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే పాపగ్రహాలు కూడా కొన్ని ఈ భాగ్యస్థానంలో సంచరించడం వల్ల కొన్ని దుష్కర్మలు కానీ, లేకపోతే ఎవరికన్నా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా కొంతమంది పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం మూలన ఉన్న వాళ్ళు, లేకపోతే కొంచెం అనారోగ్యంతో బాగా ఇదవుతున్న వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సమయంలో ఏంటంటే ఈ నైన్త్ హౌస్లో ఈ గ్రహాల యొక్క కలయిక వల్ల కొంత వాళ్ళకి కొంతవరకు బ్యాడ్ ఎఫెక్ట్ అనేది ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళు ఎంత దైవ బలాన్ని పెంచుకుంటే వాళ్ళకి కొంతవరకు ఫార్చ్యూన్ అనేది పెరిగే ఆస్కారాలు ఉంటాయి, అంతవరకు వాళ్ళకి లక్ అనేది పెరిగే ఆస్కారాలు ఉంటాయి. ట్రై చేస్తే ఈ సమయంలో ఫారెన్కి సంబంధించి ట్రై చేసే వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలాగే ఖర్చులు కూడా మరి భాగ్యస్థానం అనుకూలించే గ్రహాలు అనుకూలించిన గ్రహాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఖర్చులు కూడా తప్పకుండా ఉండే ఆస్కారాలు ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ నైన్త్ హౌస్లో ఈ కొన్ని పాపగ్రహాల యొక్క ఇది కూడా ఉండటం వల్ల మనం చెప్పుకున్నట్టు కొన్ని కొన్నిసార్లు ఎవరన్నా చుట్టాలు ఎవరన్నా ఇంటి పేరు గల వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదన్నా ఎక్స్పైర్ అయ్యారన్న వినే వార్తలు కూడా అలాంటివి ఏమన్నా ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. టు బి ఫ్రాంక్ మరి మనం మనకున్నట్టు జనరల్గా చెప్పుకోవాలి కాబట్టి. సో ఏదైనా వీళ్ళకి గురువు లాభస్థానంలో ఉన్నాడు, చక్కగా మే వరకు కూడా గురుడు లాభస్థానంలో ఉంటాడు. భాగ్యంలో ఎన్ని గ్రహాలు నైన్త్ హౌస్ మీద ఒత్తిడి తెచ్చినా, భాగ్యస్థానంలో ఎన్ని గ్రహాల వల్ల డబ్బులు ఖర్చు అయిపోతున్నా, లాభంలో గురుడు ఉండటం వల్ల ఏదో విధంగా సర్దుబాటు అవుతూ ఉంటాయి. కానీ తిరుగుడు ఎక్కువ ఉంటుంది, లాంగ్ జర్నీస్ ఎక్కువ ఉంటాయి, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఈ మూడు నాలుగు నెలలు ఉద్యోగంలో చేసేవాడికి అసలు క్యాంపులకి తిరిగే వాళ్ళకైనా, లేకపోతే ఫ్రీక్వెంట్గా ఏదో ఏజిఎమ్ లేకపోతే రీజనల్ మేనేజర్లు ఎవరో అంటారుగా వాళ్ళు, అంటే ఫ్రీక్వెంట్గా డిస్ట్రిక్ట్స్కి సంబంధించి చూసుకోవాల్సిన వీళ్ళకైతే ఎక్కువ తిరుగుడు ఉంటుంది ఇంకా.
సో ఈ టైంలో మ్యారేజ్ మ్యాచెస్ చూస్తే కంపల్సరీగా దూర ప్రాంతాల్లోనే మ్యాచ్ వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఎదిగే అవకాశము ఉంది కాబట్టి fortune and luck house house కాబట్టి డివైన్ బ్లెస్సింగ్స్తో స్పిరిచువలిజంతో ముందుకెళ్ళండి. ఏ గ్రహం ఎప్పుడు నైన్త్ హౌస్లోకి వస్తుంది, అది నెగిటివ్ గ్రహమా పాజిటివ్ గ్రహమా, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం వీక్లీలో మంత్లీలో చెప్పుకుంటూ వెళ్తాం కాబట్టి దాన్ని బట్టి చక్కగా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళడానికి ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇంకా ఎవరన్నా దీని ఎఫెక్ట్ మన చార్ట్ ప్రకారం ఇంకా ఇన్ డెప్త్లో తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ మెయిల్ ఐడి ఇచ్చాం, మెయిల్ ఐడి ఇచ్చాం. సో దానికి కాంటాక్ట్ అయితే మన సమయాభావం చూసుకొని దాన్ని బట్టి మీకు కూడా అందరూ పర్సనల్గా చెప్పచ్చు కదా అడుగుతున్నారు. సో అది కూడా ట్రై చేద్దాం మెయిల్ ఐడికి మనం కనుక మీరు కనుక కనెక్ట్ అయితే. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.